ప్రియులారా, ఈ రాత్రి వేళలో ఎంతో ఆసక్తిగా వచ్చిన మిమ్మల్ని అందరినీ కూడా వాక్యములో ఉన్నటువంటి ఆశీర్వాదాలన్నీ ఈ సంఘమైన మీకు దేవుడు వరింపజేయునుగాక. మనిషి నోటి నుంచి వచ్చిన ఆశీర్వాదం లేకపోతే దీవెనలు శాశ్వతం కాదు, కానీ దేవుని నోటి నుంచి వచ్చినటువంటి వాక్కులో ఉన్న ఆశీర్వాదం శాశ్వతమైనది. కొంతమంది చేతులు ఎత్తి దేవుని స్తుతిస్తున్నారు, కొంతమంది దేవునికి స్తుతి చెల్లించడానికి నోరు ఒకటే పనిచేస్తుంది. మరి కరములు కూడా ఉన్నాయి కదా, కరములు అంటే ఆ ఎత్తి స్తుతించాలి. ఎందుకు స్తుతించాలో చెప్తా. చైనాలో ఒక అమ్మాయి, నీనా పేరు, నీనా, మీనా కాదు, నీనా. ఆమె సడన్ గా పూల మొక్కలకి నీళ్లు పోస్తూ సన్షేడ్ నుంచి కిందకి పడిపోయింది. అమ్మాయి వయసు 10 సంవత్సరాలు. 10 సంవత్సరాల ఆ నీనా ఆ సన్షేడ్ పైనుండి కింద నుంచి పడిపోయింది, పైనుండి కిందకి పడిపోయింది. వెంటనే లేవలేని స్థితి. ఒక మాటలో చెప్పాలంటే కాలు ఏది విరిగింది. కానీ ఆ 10 సంవత్సరాల వయస్సు కలిగినటువంటి ఆ చిన్నారి పేరేంటి? Very nice. ఆ నీనా అన్నది ఒక్కసారి హల్లెలూయా అని చేతులెత్తింది, అంతే, ఇంకేం చేయలే. కష్టకాలంలో మీరు చేతులెత్తినప్పుడు దేవుడు మీ చేతుల్ని ఆదుకుంటాడు అనే మాట సండే స్కూల్ టీచర్ చెప్పిన మాట గుర్తొచ్చింది ఆమెకి, ఆ చిన్నారికి. ఆమె కష్టకాలంలో కాళ్ళు ఎదిరిగింది, బాగా ఫ్రాక్చర్ అయిపోయింది. కానీ ఈమె ఏం చేసిందంటే సండే స్కూల్ టీచర్ చెప్పిన మాట గుర్తొచ్చింది కనుక వెంటనే రెండు చేతులెత్తి ఈ బాధలో కూడా హల్లెలూయా అని ఉందంతే. తదుపరి వెంటనే ఏం జరిగిందో తెలీదు, లేచి పడిపోయిన వ్యక్తి లేచి హ్యాపీగా ఇంటికి వెళ్ళిపోయింది. చప్పట్లు కూడా దేవుని మహిమపరచండి. హల్లెలూయా. చేతులెత్తి స్తుతించాలి. దేవుని స్తోత్రం చెప్పండి. ఇప్పుడు మంచోళ్ళు స్తుతిస్తే సాతాను కాడి విరగ్గొట్టబడుతుంది. స్తుతించినప్పుడు యెరికో కోటగోడలు కూల్చబడ్డాయి కదా, మీ అందరికీ తెలిసిన విషయాలే కదా. అందరికీ వందనాలు చెప్పాను. నాతో పాటు వచ్చిన మా పాస్టర్ గారికి వందనాలు చెప్పలేదు, మీకు కూడా వందనాలు అమ్మా. దేవునికి వందనాలు. హల్లెలూయా. ఓకే, మిమ్మల్ని ఒక ప్రశ్న అడగనివ్వండి. ప్రభువుని మనం ఎందుకు నమ్ముకున్నాం అని ఒక హైందవ సహోదరులు కానీ ఎవరైనా మిమ్మల్ని అడుగుతారు, అడుగుతారు ఖచ్చితంగా. ఎగ్జాంపుల్ చెప్పాలంటే పంజాబ్లో ఒక ఆయన పుట్టారు, సింగు ఆయన పేరు. ఇంగ్లాండ్ దేశంలో ఇంజనీరింగ్ చదవడానికి ఆయన వెళ్ళారు. ఇంజనీరింగ్ అయిపోయింది. అయిపోయి డైరెక్ట్గా ఎక్కడికి వెళ్ళారంటే పెదనాన్న ఇంటికి వెళ్ళారు, కానీ ఇంటి దగ్గర రానివ్వలేదు. ఇంటి దగ్గర తిరస్కరించారు.
అయితే తిరస్కరించారని ఢిల్లీలో ఉన్న వాళ్ళ అక్క దగ్గరికి వెళ్ళారు ఈ సింగ్ గారు. వెంటనే అక్క ఏమన్నదంటే, అతని చేతిలో ఏదో నల్లని అట్ట కలిగినటువంటి ఒక పుస్తకం ఉంది. దాన్ని చూసి ఏమన్నా తెలుసా? క్రైస్తవుల ఎంగులి మెతుకుల కోసం కకృతి పడిన క్రైస్తవ కుక్క, నువ్వు నా ఇంట్లోకి రావడానికి ఎంత మాత్రం అర్హత లేదని అక్క తిట్టింది తమ్ముని సింగుని. అయినా ఏం చూసుకొని వెళ్ళావురా, ఏముందని అక్కడికి వెళ్ళిపోయావు? ఆ దేవుడు ఏముంది? అమెరికా వాళ్ళ దేవుడికి కావాల్సి వచ్చిందా? అంటరాని వాళ్ళ దేవుడికి కావాల్సి వచ్చిందా? ఆస్ట్రేలియా వాళ్ళ దేవుడికి కావాల్సి వచ్చిందా? ఆంగ్లేయుల దేవుడికి కావాల్సి వచ్చిందంటే ఆయన ఒకటే అంటాడు, అక్క నీలాగే తొందరపడి నేను కాలేజీలో జాయిన్ అయినప్పుడు ఒక స్నేహితుడు వచ్చి బైబిల్ ఇచ్చాడు. వెంటనే స్పాట్లో నేను బైబిల్ మొత్తం చింపేశాను ఇంగ్లాండ్లో. చింపేసి కవర్ ఒకటి ఉంది, కవర్ అంటుంటే చిరగలే, లోపల కవర్ అంటే గట్టిగా ఉంటుంది. దాన్ని తీసుకెళ్లి పుస్తకాల కింద బట్టల కింద పెట్టుకున్నాను. కొద్ది రోజులు పోయిన తర్వాత బట్టలు సర్దుదాం చూసేటప్పటికి ఏం కనపడుతుంది తెలుసు? అక్కడ అట్ట మీద ఏం కనిపిస్తుంది చెప్పండి? The Holy Bible, English కదా, పరిశుద్ధ గ్రంథం. ఒక్కసారి షేక్ అయ్యాను నేను. ఏ గ్రంథాల మీద కూడా పవిత్ర అని పేరు ఉండదు, పరిశుద్ధ అని పేరు ఈ మధ్య పెట్టుకుంటూ పెట్టుకోవచ్చు, కానీ ఇంతకుముందు ఏమి ఉండే కాదు, ఆ గ్రంథం పేరే ఉండేది అంతే. కానీ పరిశుద్ధ హోలీ బైబిల్ అని రాసి పెడితే ఒకసారి ఆలోచించాడు, అయ్యో అనవసరంగా గ్రంథాన్ని చింపేశానే అని ఇంకొక స్నేహితుడిని అడిగి మరొక గ్రంథం తెచ్చుకొని బైబిల్ గ్రంథాన్ని చదవడం ప్రారంభించాడు. 4 రోజులు బైబిల్ చదివేశాడు. స్తోత్రం కలుగును గాక. అక్క 4 రోజుల్లో ఈ బైబిల్ చదివాను, 4 రోజుల్లో నాకు కనిపించింది ఏంటో తెలుసా? అతడు అమెరికా దేవుడు అయితే నాకెందుకక్క, అంటరానోళ్ళకే దేవుడు అనుకుంటే నాకు అవసరంలే, ఆస్ట్రేలియా వాళ్ళకే దేవుడు అనుకుంటే నాకు అంతగానే అక్కర్లే. కానీ అపోస్తల కార్యం 10:36లో ఒకటి చదివానక్క, ఆయన అందరికీ ప్రభు అట. చప్పట్లు కూడా దేవుడు మహిమపరచండి. ఒక కులానికి కాదు, ఒక మతానికి కాదు, ఒక వర్గానికి కాదు, ఒక దేశానికి కాదు, ఒక ప్రాంతానికి కాదు, ఆయన అందరికీ దేవుడై ఉన్నాడు. హల్లెలూయా. He was a universal king, universal God. ఆయన విశ్వానికే దేవుడు, రాజులకే రాజు, దేవతలకే దేవుడై ఉన్నాడు. దేవునికి స్తోత్రం అని చెప్పడం జరిగింది. అంతకీ ఆ దేవుళ్ళు నాలో ఏం చూశానన్నావు కదా, అందరూ దేవుళ్ళు అనబడిన వాళ్ళు ఉన్నారు, చెప్పబడ్డారు. కానీ వాళ్ళందరి గురించి లేనిది దగ్గర ఉన్నది ఏంటంటే ఇది ఒక్కటి కనిపించింది. ఏంటది? పరిశుద్ధ దేవుడైన దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా.
సరే, ఇప్పుడు మిమ్మల్ని ప్రశ్న నేను అడుగుతున్నాను. యేసు ప్రభువుని నమ్ముకోవటానికి సరైన కారణం మీరు చెప్పండి. ఎవరైనా మా సోదరులు అడుగుతుంటారు కదా, ఏమంటే ఇంతకుముందు చాలా పనులు చేసేవారం కదా, మనం అన్ని చేసిన వాళ్ళమే, అన్ని కార్యక్రమాలు చేసాం, దానాలు చేసాం, ధర్మాలు చేసాం, ఎన్ని చేసాం. అన్ని కార్యక్రమాలు చేసినప్పుడు ఆ మార్గంలోనూ కాకుండా వేరొక మార్గంలోకి ఎందుకు వచ్చాం? ఏంటి గొప్ప? యేసు ప్రభువులో ఏం గొప్ప? నిజ క్రైస్తవుని యొక్క నిరీక్షణ ఏంటి? రాత్రి మనం చూద్దాం. యేసు ప్రభుని ఎందుకు నమ్ముకున్నారు? ఇప్పుడు నాకు చెప్పండి. యేసు ప్రభుని మీరు ఎందుకు నమ్ముకున్నారు? అందరిని అడగలేక ఒక్కొక్కరిని అడగాలేమో ప్రశ్న. కొంతమంది అంటారు, మీరు చెప్పరులే సమాధానం తెలిసినా చెప్పరు. కొంతమంది అంటారు, నాకు కడుపు నొప్పి తగ్గించాడండి. దేవుని స్తోత్రం. ఆసుపత్రిలో కూడా నీ కడుపు నొప్పి తగ్గిస్తాడు. నాకు గుండె నొప్పి తగ్గిందండి, నాకు పిల్లలు లేకపోతే పుట్టారండి. మంచిదే అవన్నీ. కేవలం ఆ కారణాలనే. ఈరోజు ఈ తలనొప్పి తగ్గిందని యేసుప్రభు నమ్ముకున్న తర్వాత తలనొప్పి వచ్చి రావచ్చు అవకాశాలు ఉంటాయి. అదొక కారణం కాదు, అదొక కారణం కాదు. దెయ్యం పట్టిందండి, దెయ్యాన్ని వెళ్ళగొట్టారు పాస్టర్ గారు, అందుకే దేవుడు నమ్ముకున్నాను, అదొక కారణం సరిపోదు. కారణం అంటే చెప్పరా? యేసుప్రభు నమ్ముకోవడానికి కారణం మన పాపాన్ని క్షమించి పరలోక రాజ్యానికి తీసుకుని వెళ్తాడు. అదొక కారణం. దేవునికి స్తోత్రం. ఈ కారణం మీద మందిరానికి వచ్చిన వాళ్ళు ఎన్నడూ కూడా మందిరం మానరు. ఏదో ఆశించి కానీ మందిరానికి వస్తే మాత్రం దొరకకపోతే వాళ్ళు మానేస్తారండి. ఇది సత్యం. ఏ మందిరంలోనైనా వాళ్ళు ఏదో ఆశించి వస్తారు, అది దొరకదు. ఏమి ఆశించరావద్దు. నువ్వు ఒకటే ఆశించాలి, ఏంటంటే పరలోక రాజ్యం కొరకు నువ్వు సిద్ధపడాలి. అంటే పరలోక రాజ్యం వెళ్ళాలంటే నీ పాపాలు దేవుని సన్నిధిలో యేసు రక్తంలో కడగబడాలి. అదే మన నిజమైన నిరీక్షణ క్రైస్తవుడికి ఏంటి అంటే పరలోకమే మన నిరీక్షణ, మన గురి. మన గురి ఒకటే, ఏంటమ్మా? పరలోకం. అదొక్కటే. తక్కినవన్నీ సెకండరీ, తక్కినవన్నీ దీవెనలు. పరలోకం అనేది ఆశీర్వాదం. ఆశీర్వాదం పరలో పై నుంచి వస్తుంది, దీవెనలు భూ సంబంధమైనవి. హల్లెలూయా. మంచిది. ఇంతకీ మనం ఎందుకు దేవుణ్ణి నమ్ముకోవాలి? పరలోక రాజ్యం. చాలా సంతోషం. మరి పరలోక రాజ్యం నీవు నేను వెళ్ళాలి. పరలోక రాజ్యం నీవు నేను ఈ బలంతో వెళ్ళలేము, ఈ శక్తి మనకు సరిపోదు. పరలోక రాజ్యం వెళ్ళాలంటే తొందరలో యేసయ్య రాబోతున్నాడు. యేసయ్య ఎక్కడికి వస్తాడు మీరు చెప్పండి? మధ్యాకాశానికి వస్తాడా? ఒలివ కొండ మీదకి వస్తాడా? రాజులాగా వస్తాడా? పెళ్లి కుమారులాగా వస్తాడా? మీరు ఆలోచించి చెప్పండి, పర్వాలేదు, టైం తీసుకుని. అయ్యగారు ఇవాళ కొద్దిగా టైం ఇస్తారు కదా నాకు, నేను అందుకే వేగ వేగంగా వెళ్ళలేదు, నిదానంగా చెప్తున్నాను. ఇప్పుడు యేసయ్య రాజుగా వస్తాడా, పెళ్లి కుమారుడుగా వస్తాడా?
పెండ్లి కుమారుడుగా వస్తాడు.
రాజు వస్తాడు, రాజ్యంబు తెస్తాడు. మరి ఈ చరణం ఏం చేద్దాం? మరి భర్తలాగా వస్తాడా? ఇప్పుడు సరే, ఇంకొక విషయం కూడా మీకు నేను తెలియజేస్తాను. ఏసయ్య మధ్యాకాశానికి వస్తాడా, భూమి మీదకి వస్తాడా? భూమి మీదకి రాడా? ఒలివ కొండ మీదకి వస్తాడని వాక్యం ఉందిగా. మిమ్మల్ని కన్ఫ్యూజ్ చేస్తున్నాను అనుకోకండి, క్లారిటీ ఇస్తాను. ఈమె నాకు కాంపిటీషన్గా ఉంది ఇక్కడ, నాకు చాలా కాంపిటేటివ్గా ఉంది. మైక్ ఇస్తే వాక్యం కూడా చెప్పేస్తుంది. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. ఇంతకీ ఆయన చూడండి, మెరుపులాగా వస్తాడా, దొంగలాగా వస్తాడా? ఆయన రాకడా? రైట్, స్తోత్రం చెప్పండి గట్టిగా. హల్లెలూయా. ఇంకా పెండు కుమారుడిగా వస్తాడు, రాజుగా వస్తాడు చెప్పండి ఒకసారి. రాజుగారు రాడా? రాజుగా కూడా వస్తాడు. రెండు అంటే రెండు వేషాలు వేసుకుని వచ్చేస్తాడు ఒకసారి. ఎలా వస్తాడు చెప్పండి?
మహారాజు పెళ్లి కుమారుడు వలె వస్తాడు.
ఎలాగండి?
మహారాజు పెళ్లి కుమారుడు.
చూసారా, రెండు వేషాలు వేసారు బ్రదర్. మహారాజు పెండు కుమారులాగా వస్తారు. చెప్తా, ఏసయ్య రాకడా రెండు విధాలు ఉంటారు, గుర్తుంచుకోండి. ఫస్ట్ది ప్రత్యక్షత అంటారు, ర్యాప్చర్ అంటారు. రెండోది సెకండ్ కమింగ్ అంటారు. ఈ రెండు ఒకటి కాదు, బాగా గుర్తుంచుకోండి. ఇప్పుడు ఏసయ్య వచ్చేది మధ్యాకాశంలోకి వస్తాడు, పెండ్లి కుమారుడిగా వస్తాడు. ఎవరి కోసం అంటే పెండ్లి భార్య కోసం, అంటే నీ కోసం నా కోసం వస్తాడు. భర్తలాగే వస్తాడు, పెండ్లి కుమారులాగే వస్తాడు. భూమి మీదకి రాడు, మధ్యాకాశానికి మాత్రం వస్తాడు. మనమందరం వెళ్ళిపోతాం. వెళ్ళిపోయిన తర్వాత 7 ఏళ్ళు విందుకు జరగబోతుంది. 7 ఏళ్ళు విందు తర్వాత అప్పుడు ఇప్పుడు దేవదూతలతో వచ్చిన దేవుడు అప్పుడు మనతో కలిసి భూమి మీదకి వస్తాడు, ఒలివ కొండ మీదకి వస్తాడు. 1000 ఏళ్ళు పరిపాలిస్తాం. పరిపాలించిన దాంట్లో నీకు ఒక కార్పొరేటర్ ఉద్యోగం ఇస్తాడు అక్కడ, నువ్వు ఒక ఎమ్మెల్యే ఒక ఏరియాకి. నేను సరదా చెప్తాను, నిజమే. రెండు ఇవి. ఇప్పుడు వచ్చేది ఆయన ప్రత్యక్షత, మధ్యాకాశానికి వస్తాడు, నిన్ను నన్ను తీసుకెళ్ళి నిమిషం రెప్పపాట్లో ఎత్తబడతాం. హల్లెలూయా. ఇది అయిపోయి పరలోకంలో విందు జరిగిన తర్వాత అప్పుడు వస్తాం భూమి మీదకి, అది రాకడ. ఓకే, దాన్ని అలా ఉంచుదాం. ఏసయ్య మధ్యాకాశంలోకి వస్తాడు, మంచిదే. వచ్చినప్పుడు ఏం జరుగుతుంది? ఏసయ్య మధ్యాకాశంలోకి వచ్చినప్పుడు ఏం జరుగుతుందో చూద్దాం. యోబు గ్రంథంలో తీయండి, 30వ అధ్యాయం, 34వ అధ్యాయం తీయండి, ఏం జరుగుతుందో. 34వ అధ్యాయం, యోబు గ్రంథం 34వ అధ్యాయం 20 వచనం.
వారు నిమిషములో
వారు నిమిషములో చనిపోవుదురు.
చనిపోవుదురు. మధ్యరాత్రి ప్రజలు
మధ్యరాత్రి ప్రజలు
కల్లోలము నందు నాశనమగుదురు.
కల్లోలము నుండి నాశనమగుదురు.
బలవంతులు దైవికముగా కొనుపోబడుదురు.
దైవికంగా స్తోత్రం చెప్పండి అందరూ.
హల్లెలూయా. అందరూ నా వైపు చూడండి. నిమిషంలో చాలా మంది చనిపోతారంట. మధ్యరాత్రి ప్రజలు కల్లోలము నొందుతారు. బలవంతులు మాత్రమే దైవికంగా కొనిపోబడతారు. వింటున్నారా ఈ మాట? యేసయ్య మధ్యాకాశానికి వచ్చినప్పుడు ఏం జరుగుతుందంటే, ఇప్పుడు ఈ తమ్ముడు ఉన్నారు అనుకోండి, ఈ తమ్ముడు పైలట్ అనుకుందాం, విమానం నడిపే పైలట్. విమానం నడిపిస్తా ఉన్నారు, ఒక 300-400 మంది ఉన్నారు విమానంలో. యేసయ్య మధ్యాకాశానికి వచ్చేటప్పుడు ఈయన ఏమవుతారు? మీకు అర్థం కాదా? ఈయన విమానం నడిపే డ్రైవర్ అంటే పైలట్. విమానం వెళ్తా ఉంది, ఈలో మధ్యాకాశంలోకి యేసయ్య వచ్చారు. ఈయన ఏమవుతారండి పైలట్? యేసయ్య పిలిచినట్టు వెళ్ళిపోతారు. ఇప్పుడు ఆ విమానం ఎక్కడికి వెళ్తుంది? ఎక్కడికి వెళ్తుందో. అరకు ఉదాహరణకి ఈ తమ్ముడు మంచి ఎక్స్ప్రెస్ డ్రైవర్, అరకు ఘాటు ఎక్కుతుంది. ఇలా ఏసయ్య మధ్యాకాశానికి వచ్చేసారు, ఈయన ఎత్తబడ్డాడు. బస్సు ఎక్కడ ఉంటుంది? ఇంకా ఈ టీవీ, ఆ టీవీ, మా టీవీ, మన టీవీ, ఏ టీవీ ఖాళీ ఉండదు. మధ్యరాత్రి కల్లోలం నొందుతారు. ఎందుకంటే క్రైస్తవులందరూ ఎత్తబడతారు, క్రీస్తును వెంబడించిన వాళ్ళందరూ ఎత్తబడతారు. యేసుక్రీస్తు రక్తం చేత కడగబడి ఆయన కొరకు నిరీక్షిస్తున్న ప్రతి ఒక్కరు కూడా ఎత్తబడతారు. కనుక కల్లోలం కల్లోలం ఎక్కడ చూసినా చాలా మంది చనిపోతారు. మనుషులు కనపడరు. ఇప్పటివరకు ఇక్కడే ఉన్నారు కదా, ఏమైపోయాడని కనపడరు. హల్లెలూయా అంటూ అంటాడు అక్కడ, బలవంతులు మాత్రమే దైవికంగా కొనిపోబడతారు. యేసయ్య నిన్ను నన్ను ప్రభువును ఎదుర్కోవడానికి మనం కొనుక్కోబడాలి. మధ్యాకాశంలోకి యేసయ్య వచ్చినప్పుడు ఒక కాలు వస్తుంది, రండి అనగానే లాజరు బయటికి రమ్మని కానీ ఎలాగైతే వచ్చేసారో అందరూ కలిసి ఒకసారి ఆయన మనల్ని ఆకర్షించుకుంటారు. Praise the Lord, హల్లెలూయా. ఇప్పుడు యేసయ్యని ఎదుర్కోవాలంటే మనకి ఎంత బలం ఉంటే సరిపోతుందో కొంచెం చెప్పండి. యేసయ్య మధ్యాకాశంలోకి వస్తారు, మనకి ఎంత బలం ఉండాలి? ఎగ్జాంపుల్ చెప్తా. యేసయ్య మామూలుగా ఇప్పుడంటే కరుణామయుడు యేసయ్యలాగా రాడు ఆయన. కరుణామయుడు యేసయ్య అంటే విజయచంద్ర నటించారు, బాగానే ఉంది. కృష్ణ గారు నటించారు, చాలా మంది నటించారు. ఎలా ఉంటాడు యేసు ప్రభు? ఆయన మామూలుగా ఆయన సంపూర్ణ ప్రభావంతో రాబోతున్నాడు. హల్లెలూయా. ఆయన యొక్క షేప్ కావాలంటే, ఆయన ముఖం కావాలంటే, ఆయన యొక్క అందం కావాలంటే, ఆయన వెలుగు కావాలంటే, ఆయన ప్రకాశం కావాలంటే, ఆయన మహిమ కావాలంటే ప్రకటన గ్రంథం ఒకటో అధ్యాయం చదివితే ఆయన చేతి కింద ఏమున్నాయి, చేతిలో ఏమున్నాయి, కాళ్ళు ఎలాగున్నాయో ఇవన్నీ పాటల రూపంలో మీరు పాడేశారు. నీ పాదాలు, నీ నేత్రాలు అగ్ని జ్వాలలు, కుడి చేత 7 నక్షత్రాలు పట్టుకున్నవాడు, ఆయన ఆకారం అక్కడ కనబడుతుంది. అలాంటి దేవుడు సంపూర్ణ ప్రభావంతో రాబోతూ ఉండగా ఆయన ఎదుర్కోవాలంటే నీకు ఎంత శక్తి కావాలి? ఉదాహరణకు మోషే దేవుడితో మాట్లాడడానికి శక్తి చాలక ముఖం చాటేసుకున్నాడట హోరేబు కొండ దగ్గర.
అలా 40 రోజులు మోషే దేవుడితో గడిపితే మోషే ముఖం ఏమైందంటే ప్రకాశించిందట. ఆ ప్రకాశమానమైనటువంటి ముఖంతో మోషే కిందకి దిగి వస్తుంటే క్రిందనున్న ప్రజలట మోషే ముఖాన్ని చూడదలిసిరి. అరే, తాత్కాలిక ప్రభావంతో వస్తున్న మోషే ముఖాన్ని చూడలేకపోతే సంపూర్ణ ప్రభావంతో రాబోతున్న యేసయ్యని చూడటానికి నీకు ఎంత శక్తి కావాలి? హల్లెలూయా, హల్లెలూయా. ఒకరోజు ఊలయి నదీ తీరమున దానియేలు ఏం చేస్తున్నాడంటే దర్శనంలో చూస్తున్నాడు. అక్కడ ఒక దేవదూత, గాబ్రియేలు దేవదూత వస్తే ఆ దేవదూతను దేవుడు అనుకొని మూర్ఛలు పడిపోయాడట. శక్తిని తట్టుకోలేక దానియేలే మూర్ఛలు పడిపోతే దేవదూతను చూసినందుకే దానియేలు మూర్ఛలు పడిపోయాడంటే నీకు నాకు ఎంత శక్తి కావాలి? యేసయ్యని ఆ దమస్కు గేటు దగ్గర మరి సౌలు చూసినప్పుడు సౌలు కూడా పడిపోయి చూపు పోగొట్టుకున్నాడు. చూపు పోగొట్టుకున్నాడు, ఏమాత్రం కూడా తట్టుకోలేకపోయాడు. ప్రకటన గ్రంథం రాసినటువంటి యోహానే, ఎప్పుడు కుడి భుజ ఆ రొమ్మును ఆనుకున్నటువంటి యోహానే యేసు ప్రభును చూడలేక చచ్చిన వారి వలె అయితిని అని ప్రకటన గ్రంథంలో రాయబడి ఉంది. అలాంటి మహానుభావులే యేసు చూడలేకపోతే నువ్వు నేను ఆయన ఎదుర్కోవాలంటే ఎంత శక్తి కావాలి? దేవునికి స్తోత్రం. బలవంతులు దైవికంగా కొనిపోవాలి అంటే ఎవరికైతే బలం ఉందో వాళ్ళు మాత్రమే దేవుడు తీసుకెళ్తాడట. ఎవరైతే బలవంతులు వారిని మాత్రమే దేవుడు తీసుకొని వెళ్తాడు. ఇంతకీ ఎవరు బలవంతులు? ఆ బలం ఎలాగొస్తుంది అంటే దీని అర్థం ఏంటి? ఎవరైతే బాగా లావుగా ఉన్నారో వాళ్ళు దేవుడు తీసుకెళ్తాడని అర్థమా? వాక్యం ఏముంది? బలవంతులు దైవికంగా కొనిపోబడతారు. అలాగే అనుకుంటే 3 పూట్ల మటన్ తినేస్తే సరిపోద్ది. బూస్ట్ ఈ సీక్రెట్ ఆఫ్ our energy అంటూ బూస్ట్, హార్లిక్స్ ఎలాంటివన్నీ తీసుకుంటే సరిపోతుంది. రోజు జిమ్కి వెళ్దామే మనందరం. ఇలా సన్నం ఉంటే కుదరదు, బలంగా ఉన్న వాళ్ళే దేవుడు తీసుకెళ్తాడంటే కుదిరేది కాదు. మిస్అండర్స్టాండింగ్. హల్లెలూయా. ఎలాగో చెప్తాను. ఒకసారి ఒక అబ్బాయికి, మీరు చాలా సీరియస్గా వింటున్నారు అందుకే సరదాగా ఒక మాట చెప్తాను. మరి మీరు అంత సీరియస్ ఉంటే నేను మాట్లాడలేను. ఒక అబ్బాయి బాత్రూంలో కూర్చున్నాడు. బాత్రూంలో వెళ్ళి కూర్చున్నాడు తలుపేసుకుని. జ్వరం వచ్చినాడు, బాత్రూంలో ఎందుకు కూర్చున్నావురా అని అడిగితే, మమ్మీ ఉదయాన్న ఒక పాట వచ్చింది, రేడియోలో ఒక పాట వచ్చింది. ఏం పాట అంటే, ఆరోగ్యానికి రక్ష ఇస్తుంది లైఫ్ బాయ్. లైఫ్ బాయ్ ఎక్కడ ఉంది? బాగా తెలుసు మీకు. మమ్మీ లైఫ్ బాయ్ ఎక్కడ ఉందో ఆరోగ్యం అక్కడ ఉంటే లైఫ్ బాయ్ ఎక్కడ ఉంటుంది? అందుకే ఇక్కడ ఉన్నానన్న. అది మిస్అండర్స్టాండింగ్. కేవలం బలవంతులు మాత్రమే దైవికంగా కొనుక్కోబడతారు. మనం మటన్ చికెన్ గట్టిగా తినేసాం అనుకోండి ఊబకాయం వచ్చేస్తుంది. అది కాదు దాని అర్థం.
దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. కాబట్టి ఈ విషయాలు మీరు గమనించుకొని మిస్అండర్స్టాండింగ్ చేసుకోవద్దు. ఒకసారి ఒక దొరగారు కాకినాడలో, ఒక దొరగారు మీటింగ్ అవుతుంది కాకినాడలో, మాట్లాడుతూ మాట్లాడుతూ ఇలాగన్నారు, God is good conquer peace అని. ఒక దొరగారు, ఇంగ్లీష్ దొరగారు, గాడ్ is good కంకర్ కాదు, కాంకర్ పీస్. ఇవిలాగా భార్య ఇంటికి వచ్చిన తర్వాత భర్తను అడిగింది, ఏమండి ఈరోజు మీటింగ్కి వెళ్ళారు కానీ మీకు ఏమర్థమైంది? ఈయన తెలుగుడు, ఇంకేం తెలుసు, ఏం చెప్పాడే దొర? గాడిద గుడ్డు, గాడిద గుడ్డును కంకర పీసును. అది ఇప్పటికి కూడా జనరల్గా వాడుతుంటారు కదా. జనరల్గా అర్థం ఏంటంటే ఆయన దొరగారు చెప్పింది God is good conquer peace. Conquer peace అంటే సమాధానంతో దేన్నైనా సాధించవచ్చు, దేవుడు గొప్పవాడని ఆయన మంచి విషయాలు చెప్పాడు. కానీ ఈయనకేమర్థమైంది? గాడిద గుడ్డు, గాడిదకి అక్కడ గుడ్డు ఉండదు. God is good conquer peace. ఆ విషయాలు మీరు గమనించుకొని మిస్అండర్స్టాండింగ్ చేసుకోకూడదు. హల్లెలూయా, హల్లెలూయా. కాబట్టి చాలామంది రకరకాల మాట్లాడుకుంటుంటారు. ఇందిరాగాంధీ యొక్క కొడుకు రాజీవ్ గాంధీని మరొక కొడుకు పేరు ఏం పేరు? సంజయ్ గాంధీ. సంజయ్ గాంధీకి ఒక ఆఫర్ ఇచ్చింది ఇందిరాగాంధీ. నాన్న ఒక కొత్త కారు మనం తయారు చేసాం, ఆ కారుకు పేరు పెట్టు అన్నాడు. ఆ కారుని అక్కడ పెట్టారు. ఇలా పిలిచాడు, మా రూత్ అని పిలిచాడు. మా రూత్, మా రూత్. నిజానికి ఇందిరాగాంధీ అతన్ని పెంచలే, ఒక దాది పెంచింది. దాది పేరు రూత్. హిందీలో అమ్మని ఏమంటారు? మా. ఆయన ఎలా పిలుచుకున్నాడంటే కారుని మా రూత్, మా అమ్మ రూత్ అని పిలుచుకుంటే ఇప్పుడు అది కాస్త ఏమైపోయిందంటే, మీకు బాగా తెలుసా, మారుతి అయిపోయింది. మారుతి కాదు అది, మా రూత్ ఒరిజినల్ దాని పేరు. ఇలా మిస్అండర్స్టాండింగ్. మన కెప్టెన్ కుక్కు ఆస్ట్రేలియా ఖండానికి వెళ్ళాడు. ఒక జంతువు రెండు కాళ్ళతో ఎగురుతూ ఎగురుతూ పొట్టలో పిల్లనేసుకెళ్తుంది. దాని పేరు ఏం పేరంటే మీకు బాగా తెలుసులే. అయితే వాళ్ళు అంటున్నారు, ఈ కెప్టెన్ కుక్ అక్కడ ఉన్నటువంటి నేటివ్స్ అంటే అందరూ కొండజాతి వాళ్ళు, అరే బాబు ఈ జంతువుని ఏమంటారు, మా దేశంలో ఇది లేదు, ఇంగ్లాండ్లో ఎలాంటి జంతువు లేదు, ఏమంటారని నేను ఇంగ్లీష్లో అడిగాడు కెప్టెన్ కుక్. అవతలకి ఈయన భాష తెలియదు, అవతలకి ఆయన భాష తెలియదు. ఆయన అన్నాడు క్యాంగ్రూ అన్నాడు. అంటే అర్థం ఏంటో, నువ్వేమంటున్నావో మాకు అర్థం కాలేదని ఆడి భాషలో ఆయన చెప్పాడు. ఎవరు? ఆ కొండజాతాడు. అప్పుడు వెంటనే కెప్టెన్ కుక్ అన్నాడు, oh it is called and kangaroo, ఇది క్యాంగ్రూ అని పిలుస్తారా అని. అదే అర్థం ఇప్పటికి కూడా క్యాంగ్రూ, కంగారు అని మాట ఇదేమో మాకు తెలియదు అని అర్థం. ఇప్పటికి కూడా అదే, అది కన్ఫర్మ్ అయిపోయింది. స్తోత్రం కలుగును గాక. కాబట్టి ప్రియమైన దైవ జనాంగమా, దేవుడు అంటున్నాడు పరలోకము నుండి నేను రాబోతున్నాను, నన్ను మీరు ఎదుర్కోవాలంటే మీకు బలం కావాలి. ఆ బలం ఎందులో ఉందో ఎన్ని మాటలు చెప్పమంటారో మీరు చెప్పమని నేను మాటలు చెప్తాను. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10. మీ ఓపికే ఎన్ని చెప్పమంటే నేను చెప్తాను. ఇవాళ పరలోకానికి వెళ్ళాలంటే బలవంతులు మాత్రమే దైవికంగా కొనుక్కోబడతారు. ఆ బలం ఎందులో ఉంటది అని నేను మీకు ఆఫర్ ఇస్తున్నాను. మొన్న ఆఫర్ ఇచ్చాడు కదా, అట్లాగే ఎప్పుడు కూడా ఆఫర్ ఉన్నట్టుంది. మీకు ఎన్ని కావాలో అన్ని. 1+1 కాదు ఇది, 1+10 మీకు ఇష్టం. ఒక మాట చెప్పమంటారా, రెండు మాటలు చెప్పమంటారా, నాలుగు మాటలు చెప్పమంటారా, 8 మాటలు చెప్పమంటారా, 10 మాటలు చెప్పమంటారా, మీ ఇష్టం, మీ ఓపికే. పరలోకానికి వెళ్ళాలంటే బలం కావాలి. బలం ఎలా వస్తుంది అంటే నేను ఒక 10 మాటలు నా గుండెలో పెట్టుకున్నాను, మీ ఓపిక చెప్పండి, అప్పుడు నేను ముందుకు వెళ్తాను. ఎన్ని మాటలు చెప్పాలో టైం చూసుకొని చెప్పండి, పర్వాలేదు. అందరూ 10 అంటారు, ఒకటి అయిపోయిన తర్వాత టైం చూస్తారు. ఇలాగా నా గుండెలో ఉన్న సత్యం చెప్తున్న 10 మాటలు ఉన్నాయి, 10 మాటలు ఉన్నాయి. చూద్దాం దేవుడు ఎంతవరకు నడిపిస్తే అంతవరకు తీసుకుని వెళ్దాం. స్తోత్రం, హల్లెలూయా. ఇంతకీ టైటిల్ ఏంటంటే పరలోకానికి వెళ్ళాలంటే బలవంతులు మాత్రమే దైవికంగా కొనిపోబడతారు. అయితే ఆ బలం పొందుకోవాలంటే నువ్వేం చేయాలి, ఏం చేస్తే మనకి బలం వస్తుంది? మొట్టమొదటి మాట, ఇంకా టైం వేస్ట్ చేయకుండా తొందరగా చెప్పుదాం.